లక్ష్యాన్ని నిర్దేశించుకుని ప్రతి విద్యార్థి తమ భవిష్యత్కు బంగారు బాట వేసుకోవాలి అని రాంచీ న్యాయ కళాశాల విశ్రాంత ఉప కులపతి వి కేశవరావు అన్నారు. విశాఖ జిల్లా గాజువాక చైతన్య డిగ్రీ మరియు పీజీ కళాశాల 29వ వార్షికోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ముఖ్య అతిథిగా కేశవరావు పాల్గొని మాట్లాడుతూ నేటి మహిళలు అన్ని రంగాల్లో రాణిస్తున్నారని దానికి మూల కారణం చదువుకున్న విద్యేనని అన్నారు. భవిష్యత్ అంతా ఏఐ మరియు మెషిన్ లెర్నింగ్ మీద ఆధారపడి ఉందని తెలిపారు. ఈ సందర్భంగా ఉత్తమ ర్యాంకులు సాధించిన I Ramya, B మౌనికకు మంత్రి రమాబాయి గోల్డ్ మెడల్ను మరియు లక్ష్మీ ప్రసన్నకు గాదె రామదాసు గోల్డ్ మెడల్ను అందజేస్తూ సత్కరించారు. శ్రీ పూజ ఎడ్యుకేషనల్ సొసైటీ ఉపాధ్యక్షురాలు శకుంతల అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో మంత్రి శ్యామ్ ప్రసాద్, కళాశాల principal doctor S Chandramahalakshmi, correspondent Vijayalakshmi, director Kameswari మరియు అధ్యాపకులు పాల్గొన్నారు.
పీజీ కాలేజ్ ఫర్ ఉమెన్ అనేది ఎంతో దీంతో పైకి వచ్చింది. 1996లోని దీన్ని మొదలుపెట్టాము, చాలా తక్కువ మంది విద్యార్థులతోని. కానీ రోజు రోజు మా యొక్క మేనేజ్మెంట్ శ్రమ, తర్వాత ఆ టీచింగ్ స్టాఫ్, ప్రిన్సిపల్ అందరూ వెనకుండబట్టి దీన్ని ఒక ఎత్తుకి తీసుకెళ్ళగలిగాము. ఈరోజు ఇక్కడ గాజువాక ఏరియాలోని తల్లిదండ్రుల సపోర్టు, లోకల్ సపోర్టు అందరూ ఇది ఉండబట్టి మేము ఇంత పైకి ఎత్తి ఎదిగామనేసి అనుకుంటున్నాను. నేను శకుంతల నా పేరు, vice president of Pooja Educational Institute. So ఈ జీవి నారాయణరావు గారు వెనకాతల ఉండి మమ్మల్ని ముందుకు నడిపించారు. We are very grateful to him.
Gold medals ఇచ్చారు మేడం వాళ్ళు.
మంత్రి రామారావు గారు, తనకి విద్య అంటే చాలా ఇష్టం. ఎస్పెషలీ ఆడపిల్లల విద్య ఉంటే ఎంతో సాధించవచ్చు అనే ఉద్దేశంతో ఈ మారుమూల ప్రదేశంలోని స్థాపించారు 1996లోని. అదేవిధంగా అప్పటి నుంచి గోల్డ్ మెడల్ అనేది ఇవ్వాలి, వాళ్ళలోని ఒక చైతన్యం రావాలి, వాళ్ళు ఒక ఉత్సాహం నింపాలి అనేసి, వాళ్ళు ఒక పోటీతత్వం రావాలి అనే ఉద్దేశంతో అతని భార్య శ్రీమతి మంత్రి రామాబాయి పేరు మీద గోల్డ్ మెడల్ అవార్డు చేశారు. డిగ్రీలోని చేశారు. పీజీ కాలేజ్కి మా కాలేజ్ మొదలైన దగ్గర నుంచి ఈ రెండు మెడల్స్ వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. సో ఈ అమ్మాయి ఆడపిల్లలు అనేది వాళ్ళు ఎక్కడా కూడా వెనకంజ వేయకుండా ముందుకు వెళ్ళాలనే ఉద్దేశంతోనే ఎంతో ప్రేమతో, ఎంతో దీంతో అతను ఈ గోల్డ్ మెడల్ని ఉద్దేశించారు. అతను ఇవ్వడంతో ప్రతి సంవత్సరం వాళ్ళ కుటుంబం సభ్యులుగా నేను ఆయన కూతుర్ని, డాటర్ని, మా బ్రదర్ శ్యామ్ ప్రసాద్, ఆ తర్వాత కంటిన్యూ చేస్తున్నాము ఈ గోల్డ్ మెడల్స్. అలాగే జీవి నారాయణరావు గారు కూడా వాళ్ళ నాన్నగారి పేరు మీద, వాళ్ళ తండ్రి గారి పేరు శ్రీ లేట్ శ్రీ రామదాస్ గారు, అతని పేరు మీద అతను కూడా అవార్డు ఇవ్వడం మొదలుపెట్టారు. సో ఈ విధంగా అవార్డ్స్ ఇస్తూ పిల్లల్ని మేము ప్రోత్సహిస్తూ ముందుకి తీసుకొని వెళ్తున్నాం.